Guntur జిల్లా తూర్పు కాపు సంఘం సహకారంతో శ్రీ గురుకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ విజయవాడ వరద బాధితుల కోసం రెండు వేల ఐదు వందల భోజనం ప్యాకెట్లు పంపించింది. శ్రీనివాసరావుపేటలోని ఐటీసీ వద్ద నుండి ఆహారం తీసుకువెళుతున్న లారీని ఎమ్మెల్యే గల్లా మాధవి, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ అతిథులుగా హాజరై జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ వరద బాధితులను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని, సంఘాలు పెద్ద మనసుతో ఇటువంటి సహాయక కార్యక్రమాలు చేపట్టడం శుభ పరిణామమని కొనియాడారు.
ఈరోజు ప్రసాద్ గారు, పార్థసారథి గారు, ఈ పెదకాపు సంఘం సభ్యులందరికీ, తూర్పు తూర్పు కాపు సంఘం సభ్యులందరూ కలిసి మొన్న మనకి వరదలో చిక్కుకుపోయిన విజయవాడ ప్రజా ప్రాంతాన్ని ప్రజలందరికీ కూడా ఫుడ్ సరఫరా చేయబోతూ ఉన్నారు. డీసీఎం ద్వారా ఫుడ్ మొత్తం కూడా వాళ్ళు ప్యాకింగ్ చేసి చాలా నీట్గా ప్యాక్ చేసి ప్రతి ఒక్కరికి అందజేసే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టారు. డీసీఎం ప్రారంభం అవబోతా ఉంది. ఎంతమంది కండి? రెండు వేల ఐదు వందల మందికి ఈరోజు ఫుడ్ పంపిణీ చేయబోతూ ఉన్నారు. అలాగే వాటర్ బాటిల్స్ కూడా అందజేస్తూ ఉన్నారు. మంచి కార్యక్రమము. ఈరోజు నిజంగా విజయవాడ ప్రజలందరూ జలదిగ్బంధంలో ఉండి సహాయం కోసం ఎదురు చూస్తున్న క్రమంలో తూర్పు నుంచి, Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి ఈరోజు ప్రజలందరూ కూడా విశేష సహాయ సహకారాలని వారికి అందిస్తూ ఉన్నారు. అందరం కలిసికట్టుగా వారికి ఖచ్చితంగా కావాల్సిన సహాయ సహకారాలు అన్నీ అందిస్తాము అని చెప్పి మేము కూడా ప్రజాప్రతినిధులు అందరము వారి వెంటే ఉన్నాము. వారు భయాందోళన పడాల్సిన పని లేదు అని చెప్పి కూడా మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను.
విజయవాడలో జరుగుతున్నటువంటి వరద బీభత్సంలో ఉన్న చిక్కుకుపోయినటువంటి ప్రజలకి ఆసరాగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి తూర్పు కాపు సంఘీయులు కానివ్వండి, అందులో ప్రసాద్ గారు, రత్నకుమారి గారు, మిగతా ఇంకా పెద్దలందరూ కలిసి ఒక రెండు వేల ఐదు వందల ప్యాకెట్లు భోజనం ప్యాకెట్లు తయారు చేసి పంపించడం జరుగుతుంది. దీని గురించి Guntur లో గుంటూరు మున్సిపాలిటీ అధికారులు ఒక ఒక పాఠం నేర్చుకోవాలి. ఎందుకంటే ఎమ్మెల్యేగా మాధవి గారు ఎన్నికైనప్పటి నుంచి కూడా ప్రతి వార్డులో తిరుగుతూ రోడ్డుపై ఉన్నటువంటి కాలువలను బాగు చేయాలి, మనం గుంటలను పూడ్చాలి, ఎక్కడా కూడా మురుగునీరు ఉండకుండా మనం వెంటనే సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ప్రతిరోజు కూడా ఆవిడ కార్ల మీద వెళ్తూ ఉంటే టైం అయిపోతూ ఉంది, లేట్ అవుతూ ఉందని స్కూటర్పై తిరిగి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా స్కూటర్పై తిరిగి అన్ని వార్డులు పర్యటించి చాలా చక్కగా అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఉన్నారు. దీనివల్ల ఈ యొక్క విజయవాడలో జరుగుతున్నటువంటి ఈ వరద బీభత్సం వలన మన గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు కూడా ఒకటే విన్నవిస్తూ ఉన్నాం మేము. ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్తా ఉన్నారో అటువంటి వరద మనకు వచ్చిన వచ్చిన క్రమంలో ఎక్కడ మురుగునీరు అక్కడ పోయే విధంగా కూడా మనం ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోమని చెప్తా ఉన్నారు. అందరూ కూడా ఆ ప్రణాళికని తప్పనిసరిగా పాటించాలని, రాబోయే రోజుల్లో ఎటువంటి ఉపద్రవం వచ్చినా కూడా మనకి అటువంటి ఉపద్రవం వలన ప్రజలు ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. అన్ని పార్టీల వారు కూడా అటువంటి సహాయ సహకారాలు అందించడానికి ముందు వస్తాం, మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
శ్రీ గురుకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో Guntur జిల్లా తూర్పు కాపు సంఘం వారి యొక్క సహకారం సౌజన్యంతో ఈ రోజున వరద మన విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆహార పొట్లం సుమారు రెండు వే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల దాకా మేము ఆహార పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన Guntur జిల్లా తూర్పు కాపు సంఘీయులకు కానీ, తూర్పు కాపు సంఘం సభ్యు కమిటీ అధ్యక్షులైన ఆబోతుల రామారావు గారు, వంజరపు దేవిప్రసాద్ గారు, మాజీ కార్పొరేటర్ అయిన వంజరపు రత్నకుమారి గారు, మరియు మా ట్రస్ట్ సభ్యులైన నూరి పార్థసారథి గారైన వారు, మరియు మిగతా శ్రేయాభిలాషులు, బంధుమిత్రులందరికీ ఈ కార్యక్రమానికి సహకరించారు. ఈ కార్యక్రమానికి మేము రెండు వేల పద్నాలుగులో కూడా ఈ హుద్హుద్ తుఫాను సమయంలో కూడా మా వంతు సహాయ సహకారాలు మేము అందించాము. మేము పిల్లలకి ఉచిత పుస్తక నోటు పుస్తకాలు గత పదిహేను నెలల నుంచి ఇస్తున్నాము. మరియు ఇటువంటి కెలామిటీ టైంలో మా తరపున, ట్రస్ట్ తరపున ఈ కార్యక్రమాలు మేము నిరంతరం శ్రమ చేస్తూనే ఉంటాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు మా సోదరి సోదరిమణులందరికీ మా హృదయ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గల్లా మాధవి గారు, Guntur పశ్చిమ నియోజకవర్గం అయిన గల్లా మాధవి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనసేన Guntur పశ్చిమ నియోజకవర్గం బోనమైన శ్రీనివాస యాదవ్ గారు వచ్చి జెండా పచ్చ జెండా ఊపారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.